హాయ్ అండి, welcome back to our channel. అందరికీ నమస్కారం. ఇవాళ అటుకులు ఉప్మా చేశాను బ్రేక్ఫాస్ట్కి. సో ఒక బాండి తీసుకోండి, దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే పప్పు అండ్ ఇంకా శనగపప్పు రెండు కూడా వేయించుకోవాలి. దాంతోపాటు కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇవి బాగా వేయించాలి రంగు మారేంత వరకు. ఈ లోపల ఆల్రెడీ నేను కడిగి పెట్టుకున్న బఠానీలు వేస్తున్నాను అండ్ ఆలు, కొంచెం సాల్ట్. ఇది మనకి స్నాక్గా కూడా తిన్నా కూడా టమ్మీ ఫుల్ అయిపోతుంది. 10 నిమిషాలు సిమ్లో పెట్టి మూత పెట్టారు కదా, ఇది ఆల్రెడీ వేగిపోయింది. దీంట్లోకి పసుపు, కారం, వేసి బాగా వేయించండి మొత్తం మిక్స్ అయ్యేంత వరకు. ఇది ఆల్రెడీ కడిగి పెట్టుకునేది, మనకు అసలు వాటర్ అనేది లేకుండా స్క్వీజ్ చేసి వేయాలి. అండ్ ఇంకొక చిట్కా అండి, అటుకులు ఉప్మా చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఎక్కువసేపు నానబెట్టకూడదు. ఇమీడియట్గా మీరు ఎప్పుడైతే అంత రెడీ అయిపోతుందో మనకి ఈ ఉల్లిపాయలు అవన్నీ కూడా, అప్పుడే మనము వెంటనే దాన్ని ఒకసారి వాటర్లో వేసి స్క్వీజ్ చేసి వేయాలి, లేకపోతే అది ముద్ద ముద్దగా అవుతుంది. సో దీన్ని బాగా కలుపుకుందాము. ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసం, అలాగే కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని హాట్ హాట్గా సర్వ్ చేసుకోండి. మన అటుకులు ఉప్మా రెడీ అయిపోయింది. హాట్ హాట్గా తినేసేయండి. Thanks for watching.